రమణులంతా కలిసి రంగవల్లులు దిద్దరోయమ్మా, రోళ్లను పూదించి రోకళ్ళు పూదించి. ఆహుం ఆహుం. వెండియ రోళ్ళు బంగారు రోకళ్ళ కోయమ్మా, ముదితలంతా కలిసి ముత్యాలగా చేసిరి. వెండియ రోళ్ళు బంగారు రోకళ్ళ కోయమ్మా, ముదితలంతా కలిసి ముత్యాలగా చేసిరి. ఆహుం ఆహుం. పచ్చని గాజుల చేతులతోనూ ఓయమ్మా, పచ్చనైన పసుపు కొమ్ములు వేయండి. పచ్చని గాజుల చేతులతోనూ ఓయమ్మా, పచ్చనైన పసుపు కొమ్ములు వేయండి. ఆహుం ఆహుం. చెలియాలందరూ కలిసి చకచక రండి ఓయమ్మా, చందనాల పసుపు దోసి దంచడానికి.